ఉగ్రవాద చర్యలు భారత్ను ఏమీ చేయలేవన్నారు చంద్రబాబు. దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం ఉందన్నారు. ఏపీకి చెందిన ఇద్దరు వ్యక్తులు ఉగ్రదాడిలో చనిపోయారన్నారు. విశాఖలో చంద్రమౌళికి ఏపీ సీఎం చంద్రబాబు ఘన నివాళులర్పించారు.
చాలా బాధేస్తుంది. వాళ్ళని మళ్ళీ తిరిగి తేలేం. మన రాష్ట్రంలో ఇద్దరిని పోగొట్టుకున్నాం. ఇక్కడే చంద్రమౌళి, అదే మాదిరిగా మధుసూదన్ కావల్లో. వీళ్ళిద్దరూ కూడా, మధుసూదన్ అయితే ఒక IT professional, ఈయనైతే ఎస్బీఐలో పనిచేసి రిటైర్ అయ్యి నాగమణి ఆయన వైఫ్తో కూడా కలిసి 3 కపుల్స్ వెళ్ళారు. వాళ్ళ బాధ చూసినప్పుడు ఎవరైతే ఆయన సిస్టర్లో ఇప్పుడు చూసాం, కుటుంబం కుటుంబం కుంగిపోయే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ఇలాంటి సమయంలో ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.